వాళ్ళకు దారి తెలియదు స్వామి, మీరు వెంకటేశ్వరుడు ఈయన కావచ్చు. గోవిందా. అసలు నా చెప్పులు వేసుకున్నామనుకో ఈ బురదలో దారి కింద పడుతున్నా.
ఆ. కాదుకా, ఈ నాలుగు బార్లు దాటుకున్నాను కదా, ఆడ వంక దాటుకున్నాను అనుకో, మళ్ళీ అక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది.
పోయినసారి వచ్చినా
ఆ? అక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది.
మూడు ముక్క రాళ్ళు గుచ్చుకుంటే వెంకటేశ్వరుడు కానొచ్చాడు.
అది మామూలు దావ ఉంది చూడు, జీపులు పోయేదావా.
ఎత్తు ఎత్తు ఇడి ఎత్తు స్వామి, ఇడి ఎత్తు.
ఏంది స్వామి?
ఏం స్వామి, ఏంటి స్వామి?
చెప్పు
వాళ్ళంతా రాలేదులే స్వామి.
చెప్పులు వదిలేసినాం స్వామి. చెప్పుల్లో ఏం లేమా
స్వామి.
స్వామి. స్వామిని తీసుకో స్వామి, ఆడ బాగా
ఓ అమ్మ, ఓ అమ్మ.
స్వామి కొంచెం
ఆయన మితుబాటు కనుక్కోలేవు.
పోతే అవి కూడా ఏంది పచ్చి.
నేను తోటలో సన్నం చేసి చేసిన సేమ్ అట్టే కానొచ్చు అంటే పోయి
ఈ స్వామి ఏమో తిత్తనే ఉన్నాడు, అందుకే ఆ స్వామి కోపం.
మ్మ్.
ఏం చేయలేడు స్వామి.
కాదు ఇది సురేష్ అదే బాణం
ఆ, అదే
పుట్టాలని చూసి
కొట్టేసి
బా, ఇదే బాణం గుర్తు చేసినాడని చెప్తానా, మనకు తెలియదు కదా.
చాలా స్వచ్ఛమైన ఈ స్వామి.
నీళ్ళు తాగినా కూడా
ఎక్సలెంట్గా ఉంటాయి.
రండి రండి.
దాంతుంది అందుకే నిలబడింది. గోవిందా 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 గోవిందా.
జారుతుంది బాగా డేంజర్ అది.
అవునులే స్వామి.
లే ఆడ నీళ్ళలో దుంకినానా స్వామి, మా వాళ్ళు దిగలేకున్నారు అది రాగెక్కి.
స్వామి రోజు ఎవరో తొలకాయ స్వామి.
బరువు తగ్గుతాది, కొంచెం శక్తి వచ్చాది.
వాళ్ళు తినమని చెప్తున్నా నేను. ఇప్పుడు నేను తినలేను అని చెప్తున్నా.
తిని ఎవరో కొన్ని తోడు చేసుకొని పోతాండు.
స్వామి చెల్లు అడిచి ఈ స్వామి చెల్లుతుంటే ఎత్తి ఆ స్వామి
ఇప్పుడు మళ్ళా ఆపరంట బస్ స్టాండ్.
అది ఆడి పోరు, ఆడి పోయి కూకోపోరు.
నా పార్సల్ రావాలి.
ఒక్క అందాక తినేది తినుక్క.
ఉండే ఉన్నా కాదు, అదంతా దండిగా అవుతుంది.
సరే అట్లా కాదు లెక్క, అది వచ్చినాక మేము తీసుకుంటాంలే.
మళ్ళా తీసుకుంటారు, మళ్ళా ఇల్లు తీసుకుంటారు.
అందాక ఊరుకుంటాడు ఏమవుతుంది?
ఊరుకుండొద్దు,
నువ్వు ఖాళీ ఉండడం ఎందుకు, మళ్ళా తీసుకుంటారు,
మళ్ళీ మేము
కాదు,
మళ్ళా నీకు వచ్చినప్పుడు అట్ట తిప్పి అట్ట
తీసుకుంటాంలే.
ఏమవుతుంది అందాక ఊరుకుండడం ఏమి?
ఇది తిన్నావు రాదు, ఊడబెరకాకు ఇదే సరిపోతుంది.
అది కావును తిను.
తినలేం కింద
పోయమ్మ తిట్టావులే, ఏమి నర్సాలా ఏమి తినలేక
అట్ట కాదు, మళ్ళా కాబట్టి పంచుకుంటూ ఉండొచ్చు.
మళ్ళా తినలేము ఇంత.
ఒక పేపర్లో ఒకరి దాంట్లో పెట్టుకోండి.
ఎందుకు ఆనేది నేను కూర్చోని ఏం కాదు. ఏం లేదు తినండి. అంటే ముందు ఆయమ్మ మళ్ళీ అది తినలేకుంటే
ఏమే నువ్వు తినవా?
నేను తిన్నా వదిన,
అట్ట మళ్ళీ అది ఇబ్బంది ఎందుకు?
ఎప్పుడు?
అన్నే ఫస్ట్ నేనే బోనింగ్ చేసింది.
సరే మళ్ళీ అది తినండి మీరు. ఇది తిని మళ్ళీ అది ఎట్ట తింటా నేను?
తిన్నోళ్ళైనా మీరు పోయారనుకో వాళ్ళు ఉదరా బుదరా తింటారు బి.
నువ్వు నువ్వు పోయినా అనుకో అవతల వాళ్ళు తినకుండా పెరుగు వచ్చారు.
ఇప్పుడు మనం పోయేటప్పుడు మళ్ళీ అట్ట నేరుగా పోయినా ఇబ్బందిలే. ఇప్పుడు తినేటప్పుడు మనం లేచినామనుకో వాళ్ళు పాపం గొంతులో ఇంత నోట్లో ఇంత పెట్టుకొని వస్తారు.
ఇంకా వాళ్ళు పోతున్నారని పోదు పాపం తిని తినాలనే కూర్చున్నారు.
ఆహా, గొంతులో ఇంత నోట్లో ఇంత పెట్టుకొని వస్తారా?
అది పొర్ర.
నిమ్మలంగా వాళ్ళు తినే. ఆహా, అట్లా కాదులే, ఎవరికైనా ఇస్తానండి.
లేదా అంటే
మధు ఈపో.
నేను ఇచ్చాను, మీరు మీరు కానీ నా చేతికి ఇచ్చాను, నేను ఇచ్చుకుంటాను.
చంటనా నువ్వు బా ముందు రంతా. నువ్వు పోతేనే ఎవరిని కాదు వెనకాల
ఆ లై- ఆ లైన్లో అడుగు ఏమన్నా.
మా లైన్లో ఎవరు లేరు, ఇబ్బంది లేకుండా తీసుకో.
ఇబ్బంది పడకుండా తినండి. మీరు తినండి రుచి కూర్చొని.
అడిగి తినండి, మేము తింటాం.
మా మళ్ళీ పోతా అంటే తినండి, అందరూ తింటున్న చోట తినాలా?
ఆ లైన్లో అడుగున్నాను.
ఎంత తింటే మనకు అంత శక్తి వస్తుంది.
ఇడికి రా, ఇద్దరు పైకి రా, పైకి గో బా.
స్వామి నాకి, స్వామి స్వామి నాకి.
అందరినీ గ్రూప్ మళ్ళీ గ్రూప్లో పెట్టేవారు కన్నా.
ఏం కాదులే పెట్టు.
తినండి తినండి, వచ్చి ఇదానా తినండి. తినే అందరూ ఉతురు పోదాం కదిలి. కాదు, అందరూ ఉతురు పోదాం కదిలి మళ్ళా. అందరం ఒక్కొక్కరు పోకుండా.
గోవింద గోవింద. అన్నమయ్య నడిచిన దావలో మనం ఇప్పుడు వెళుతున్నాం. చూడండి దావా అంతా రాళ్ళు కొండలు. గోవింద గోవింద. రెండు లీటర్ల వాటర్ బాటిల్, అన్నం ప్యాకెట్ సంచిలో ఉందిలే, సంచిలో ఉంది అన్నం ప్యాకెట్. అంటే పద్దెనిమిది గుడికి తెచ్చుకున్నాం. చీకట్లో ఆరు ఏడు కల్లా కదిలాం. అన్నం టిఫిన్ తీసుకొని తినేవాడా ఎనిమిది గంటలకు. ఇప్పుడు వచ్చేసి అన్నం ఉంది, బిచ్చ బిచ్చ వచ్చేసి ఇంకా అక్కడ పైన వచ్చేసి అంతే దగ్గర దగ్గరకు వచ్చే మూమెంట్లో ఇంకా తినేసేయాలి. బిచ్చే తినేసి వెళ్ళాలి. సేమ్ అంతా ఒకటే. అది ఇది ఏమంటే కాకపోతే అది తాపాలు, ఇది అన్నమయ్య నడిచిన దారి కాబట్టి స్వామి. ఇది అంతా అంతా కొండలు, రాళ్ళు, రప్పలు. దీంట్లో ఇంకోటి ఏంటంటే ఓన్లీ పగులే అది ఎంట్రీ, నైట్ పోయేదానికి అలో లేదు. అది అవి వచ్చేసి ఎర్రచందనం. అవి మామూలే, మనకు దాంతో మనకు పని లేదు. కానీ నేను చెప్తాను నీకు, మీకు అందరికీ చెప్తున్నా చూడండి. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్టికించు వెంకటి. అది ఎర్రచందనం, అవి ఎర్రచందనం.
గోవింద.
మొత్తం డౌన్ అంతా కొండ అది. ఇక్కడ వచ్చేసి ఏనుగులు, మేము అక్కడ చూసినాం కదా, ఆడ ఏనుగులు ఎరిగినాయా అదే దాంట్లో పెంటికలు చూసి ఇంకా మధ్యలో ఉండలేదు మేము, ఊరుకో ఊరుకున్నాం కొద్దిసేపు. ఎందుకంటే పచ్చిగా ఉంది పెంటికలు అప్పుడే ఉండే. అది ఇట్ట రోడ్డు వచ్చేసి సుమారు దూరం ఉంది. అంతా అయితే గ్రావెల్ రోడ్డే. ఈ రాళ్ళల్లో చూడు అడుగు పెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. అన్నమయ్య కాలుదారి వచ్చి వచ్చే ఇక్కడ ఏడు కొండలు వచ్చాయి. ఏడు కొండలు వచ్చా అంటే మనం ఇప్పుడు లాస్ట్ కొండ ఏడో కొండ అది. అయితే చాలా అన్నమయ్య వచ్చినాడు అంటే రికార్డు ఇక్కడికి చూడండి.
అంత సాక్షాత్తు దేవుడు ఆడ వెలిసి ఉంటే రమ్మనక ఏం చేస్తాడు? వెంకటేశ్వర స్వామి గోవిందా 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 శ్రీనివాస గోవిందా. మనం ఇప్పుడు చూడొచ్చు లాస్ట్ ఏడో కొండ మనది ఇది. అన్నమయ్య వచ్చిన దారి ఈ కొండ, ఏడో కొండ. ఇప్పుడు
అదే అదే పక్క అదే ప్రాజెక్టు ఇదే సత్రం వస్తుంది, సత్రం నుంచి డౌన్.
ఇక్కడ చూడు, ఇక్కడ వచ్చేసి చెప్పులు అయితే ఇక్కడే వదిలిపెట్టిపోతారు. అంటే రెండు కిలోమీటర్లు ఉండగా అప్పుడు అన్నమయ్య వచ్చేసి మన చెప్పులు ఇక్కడ వదిలిపెట్టేసి పోతాడు. అన్న మనకు అన్నమయ్య అంటే ఎవరు గుర్తు వచ్చారంటే నాగార్జున గుర్తుకొచ్చారు కదా. అన్నమయ్య సినిమాలో నాగార్జున చెప్పులు వేసుకుని పైకి వచ్చినప్పుడు మన చెప్పులు బయట ఇడ్చానే అప్పుడు ఒక వెలుగు వెలుగుతుంది చూసినారా? అట్టా అట్ట ఇక్కడ సాములు, ఇక్కడ అన్నమయ్య స్వామి ఇక్కడ వదిలిపెట్టి పోయింటాడు చెప్పులు. అప్పుడు కొండకు బాగా ఇదే ఉంటుంది అంతగా. అందుకే ఇక్కడ చెప్పులు వచ్చేసి గుట్టలు గుట్టలు ఉంటాయి. చూడండి చూడండి ఎన్ని చెప్పులే చూసారా? ఎన్ని చెప్పులు ఇక్కడ అన్నమయ్య స్వామి వచ్చినప్పుడు ఇక్కడ వదిలిపెట్టిపోతాడు. చూడండి చెప్పులు ఎన్ని కావాల్సిన అన్ని ఉంటాయి. అంటే అక్కడ ఇక్కడ చెప్పులు వదిలేసినప్పుడు స్వామి బాగా.
హలో, యాండ
మేము సత్రంలో ఉన్నాము.
బెంగళూరు దిగినావు? మేము ఇక్కడ సత్రంలో ఉన్నాం. సరే సరే.
నాయన లేడు.
ఆ?
నీళ్ళు. ఈ ఆడవాని ఇన్ని అంట కూర్చొని పాపం. ఆ నీళ్ళ కావాలా? నీళ్ళ కాడు స్వామి, కాల కాల.
చాలే స్వామి,
చాలా కదా స్వామి, బాగుంటుంది.
పడొచ్చి ఆ సాంగ్ పెద్ద సాంగ్.
వాళ్ళని తీసాను నీళ్ళల్లో వచ్చి వాళ్ళు ఇంట్లో ఇప్పుడు నీళ్ళల్లో మా మునుగుతారు బాబా. ఎచ్చగండి. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మునగలే, మునుగుదాం అనుకున్నా, మళ్ళీ మీరు ఆడికి వచ్చినారు, అంతలేక మునగలే.
శైలా ఏది, శైలా ఏది, ఎట్ట పోయిందని చూస్తున్నా.
ఇది మునుగుదామని వచ్చినా.
నువ్వా?
మళ్ళీ
నీవు దారి తెలిసి వచ్చే మేము.
నీళ్ళు బాగా స్టాక్ ఉన్నాయి.